కపాస్ కిసాన్ యాప్ ను రద్దు చేయాలని, ఎలాంటి నిబంధనలు లేకుండా పత్తి రైతుల వద్ద ఉన్న పత్తిని సీసీఐ పూర్తిగా కొనుగోలు చేయాలని సిపిఐ జిల్లా సహాయక కార్యదర్శి చిరంజీవి డిమాండ్ చేశారు. సోమవారం వాంకిడి తహసీల్దార్కు వినతి పత్రం అందజేసి మాట్లాడారు. దళారీ వ్యవస్థను రద్దు చేయాలని, పన్నెండు శాతం తేమ నుంచి ఇరవై శాతం వరకు సడలింపు ఇవ్వాలని కోరారు. ఎలాంటి నిబంధనలు లేకుండా ప్రభుత్వం రైతుకు మద్దతు ధర ఇవ్వాలని చిరంజీవి కోరారు.
కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రైతులు అధిక వర్షాలతోని మరి దెబ్బ అధిక వర్షాలతోని మరి పత్తి కూడా మొత్తం దెబ్బతినడం జరిగింది. దీనివల్ల రైతులు ఎంతో ఇబ్బందులకు గురి కావడం జరిగింది. ఒకవైపున అధిక వర్షాలతోనే రైతులు ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితుల్లోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి కిసాన్ యాప్ ఎకరాకు ఏడెకరాలు మాత్రమే కొనుగోలు చేయడం అనేది వాళ్ళ మరింత దెబ్బతినే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజు జిన్నింగ్ మిల్లులు కూడా నిరవధిక సమ్మె పిలుపునియడంతో మూలిగే నక్కపై తాటికాయ పడ్డానే చందంగా రైతుల యొక్క సమస్య మరింత దీన దయనీయ పరిస్థితికి నెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా రైతుల యొక్క సమస్యలను పరిష్కరించాలని, ఏదైతే అధిక వర్షాలతోనే నష్టపోయినటువంటి రైతులను నష్టపరిహారం సకాలంలో చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ వాంకిడి మండల సమితిగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నేడు వాంకిడి మండల తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రైతుల యొక్క సమస్యని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి రైతులను ఆదుకోవాలని చెప్పేసి తహసీల్దార్ గారికి విన్నవించుకోవడం జరిగింది.